అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. సావిత్రితో సత్యమార్గం అను యూట్యూబ్ ఛానల్కి తిరిగి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సంక్రాంతి పండగ గురించి. అయితే సంక్రాంతి పండగ ఎందుకు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఇది మన సాంప్రదాయకము, ఖచ్చితంగా పండగ చేసుకోవాలి. ఆ పండుగలో ఉన్న విశేషాలు కూడా తెలుసుకోవాలి. అయితే దక్షిణాయనము 6 నెలలు, ఉత్తరాయణం 6 నెలలు ఉంటాయి. ఆ రోజు ఉత్తరాయణం స్టార్ట్, సంక్రాంతి పండుగ నాడు ఉత్తరాయణం స్టార్ట్. ఈ ఉత్తరాయణం దక్షిణాయనం అంటే ఉత్తరాయణంలో చనిపోయిన వాళ్ళు మోక్షాన్ని పొందుతారని, దక్షిణాయనంలో చనిపోయిన వాళ్ళు మోక్షం పొందలేరని ప్రపంచంలో వాడుక. అయితే ఉత్తరాయణము జ్ఞాన మార్గము, దక్షిణాయనమేమో అజ్ఞాన మార్గము. అయితే జ్ఞానం తెలుసుకొని మన సస్వరూపం ఏందో తెలుసుకొని, పరమాత్ముడు అంటే ఏందో తెలుసుకొని, సమస్త బ్రహ్మజ్ఞానం తెలుసుకోవడమే ఉత్తరాయణము. ఏం తెలియక అజ్ఞానంగా పోవడమే దక్షిణాయనము. అయితే మనం ఈ సాధనలు చేసి, ఎన్ని సాధనలు చేసి తెలుసుకున్నవాడు ఎప్పుడు అయినా ఉత్తరాయణములు పోయినట్టే, ఏం తెలియక మూర్ఖంగా పోయినవాడు ఎప్పుడు పోయినా దక్షిణాయనములు పోయినట్టే. దీనికి ఉదాహరణ భీష్ముడే సాక్షి మనకు. భారతంలో భీష్ముడు ఆయనకు స్వతంత్ర మరణం ఉన్నది. అయితే ఆయనకు దక్షిణాయనంలో చనిపోయే పరిస్థితి వస్తే ఆయన ఆపుకొని, ప్రాణాన్ని ఆపుకొని ఉత్తరాయణంలో పోవాలని చెప్పి అంపశయ్య మీద పండుకున్న సంగతి చాలామందికి తెలుసు భారతంలోది. అయితే అంపశయ్య మీద పండుకున్నప్పుడు ఆయనకు అన్ని రక్తాలు గారుతుంటాయి, కుచ్చుకొని రక్తాలు గారుతుంటాయి. అలానే అంపశయ్య మీద పండుకుంటాడు. అప్పుడు ఈ పాండవులు అందరూ ఏం చేస్తారంటే ఆయన దగ్గరికి పోయి, మహాత్ములు మహనీయులు లోక కళ్యాణం కోసమై పుడతారు, వాళ్ళ జీవితం మొత్తం ప్రపంచానికే దారపోస్తారు, ఇతరులకు జ్ఞానాన్ని అందించడానికే దారపోస్తారు. ఆ భీష్ముడు కూడా ఆయన జ్ఞానం ఉన్నది, వయోవృద్ధుడు జ్ఞానవృద్ధుడు రెండు ఉంటాయి కాబట్టి ఆయన దగ్గరికి పాండవులు అందరూ పోయి నాకు జ్ఞానాన్ని బోధించు తాతయ్య అని అడుగుతారు. అడిగితే ఆయన సరే చెప్తానని ఆయన ఏది శరీరాన్ని లెక్క చేయకుండా, అవస్థ లెక్క చేయకుండా కూడా ఆయన మంచి బ్రహ్మజ్ఞానం అందిస్తూ ఉంటాడు అందరికీ. అందరు వింటుంటారు, తన్మయత్వం చెందుతుంటారు వింటూ, అంత బాగా చెప్పుకొస్తుంటాడు అన్నట్టు. చెప్పుకొస్తుంటే ద్రౌపదికి నవ్వొచ్చింది, నవ్వింది. ఎందుకు నవ్వినావమ్మా, నువ్వు కారణం లేనిదే నవ్వవు, చెప్పు అంటే, ఏం లేదు తాతయ్య నువ్వు చెప్తా ఉండు అంటే, లేదు నువ్వు ఏదో కారణం ఉండే నవ్వినావు చెప్పమ్మా అంటే, నాకు అప్పుడు ఆ టైంలో మాకు వస్త్రభంగం జరిగినప్పుడు, నువ్వు నాకు అవమానం జరిగినప్పుడు ఈ జ్ఞానం ఎటుపోయింది, నేను ఎంత బాధపడ్డా ఆ రోజు, ఈ జ్ఞానాన్ని చెప్తే అందరూ మంచిగా ఉందరు కదా, అప్పుడు తెలుసుకుందరు కదా అంటే, అవునమ్మా నువ్వు అన్నది కరెక్టే, నాకు అప్పుడు దుర్యోధనుని యొక్క దుర్మార్గమైనటువంటి రక్తపోటు తింటున్నా కాబట్టి ఆ జ్ఞానం అంతా అటువంటి జ్ఞానం నాకు అడుగంటినట్టయి, మెదడు మొద్దుబారినట్టయి, ఆ జ్ఞానం నాకు మర్చిపోయినట్టు అయిందమ్మా. ఇప్పుడు పాపపు రక్తం అంతా ఒడిసిపోతుంది కాబట్టే నాకు ఈ జ్ఞానం బయటకు వస్తుంది, అప్పుడు చెప్పగలుగుతున్నా. ఎటువంటి ఆహారం తింటే అటువంటి మనసే తయారవుతుంది కాబట్టి మంచి శుద్ధమైన ఆహారమే తీసుకోవాలి. అలా అయితేనే జ్ఞానం మనకు వికాసవంతమవుతుంది. అంతఃకరణ శుద్ధి అయితే జ్ఞానం పడుతుంది అని చెప్పి అప్పుడు ఆ భీష్ముడు చెప్పిండు అన్నమాట. అయితే మనం ఎప్పుడైనా జ్ఞాన మార్గంలో నడిచినప్పుడు మన జీవితం జ్ఞాన మార్గంలో నడిపించాలి. అది ఎప్పుడైనా ఉత్తరాయణం కిందికే. అజ్ఞానంగా ఉంటే ఎప్పుడైనా ఎప్పుడన్నా పోని, అజ్ఞానంగా పోతే దక్షిణాయనం, ఎప్పుడన్నా పోని జ్ఞాన మార్గంగా పోతే ఉత్తరాయణం. ఇలా ఆలోచించాలి. ఆ పండగ ఆ రోజు అందుకనే చేసుకుంటారు. జై సద్గురు ప్రభు మహారాజ్కి జై.